ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ కీలక అగ్రనేతపై సీరియస్ అయిన సొంత పార్టీ నేతలు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు అవుతాం మనం. జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాపరెడ్డిపై సొంత పార్టీ నేతలే మండిపడుతున్నారు. ప్రతాపరెడ్డి తమపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నాడని జనగామ జిల్లా కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు. ఈ మేరకు గురువారం గాంధీభవన్లో party working president Mahesh Kumar Goud ఫిర్యాదు కూడా చేశారు. అయితే వీళ్ళు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని ఇటీవల ప్రతాపరెడ్డి పీసీసీకి అయితే ఫిర్యాదు చేశారు. అయినా ఫిర్యాదు మేరకు ఐదుగురికి పీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి షోకాజ్ నోటీసులు అయితే ఇచ్చారు. తాము తప్పు చేయలేదని, తమను కావాలనే ప్రతాపరెడ్డి వేధిస్తున్నారని వారు గురువారం ఫిర్యాదు చేశారు. తాము పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు పాడినట్లు పాల్పడినట్లు ప్రతాపరెడ్డి ఆధారాలు చూపించాలని డిమాండ్ చేశారు. క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డితో మాట్లాడిన అవసరమైన చర్యలు చేపడతామని మహేష్ కుమార్ గౌడ్ అయితే హామీ ఇచ్చారు.